Hi, Anil Nair here. Modulus function నుంచి క్వశ్చన్ చూడండి. Mod x minus 3 plus mod x minus 7 equal to 20. X ఏ ఏ పూర్ణాంకాలు తీసుకుంటుంది? ఈ క్వశ్చన్ని సాల్వ్ చేసే అనిల్ నాయర్ విధానము. ఎక్స్ అనేది ఒక పాయింట్ 3 దగ్గర ఉంది, ఎక్స్ అనేది ఒక పాయింట్ 7 దగ్గర ఉంది. 3 దగ్గర ఉన్న పాయింట్ దగ్గర ఒక మనిషి ఏ నిలబడ్డాడు అనుకుందాం, ఇక్కడ బి నిలబడ్డాడు అని అనుకుందాం. ఇక్కడ ఏ అండ్ బికి 3 ఛాన్సులు ఉన్నాయి. ఏ బి దగ్గరికి రావచ్చు, ఏ అండ్ బి ఇద్దరు రైట్ సైడ్ వెళ్ళొచ్చు, బి ఏ దగ్గరికి రావచ్చు, ఏ అండ్ బి ఇద్దరు లెఫ్ట్ సైడ్ వెళ్ళొచ్చు, ఏ అండ్ బి ఇద్దరు ఆపోజిట్ డైరెక్షన్లో మీట్ అవ్వచ్చు. ఆపోజిట్ డైరెక్షన్లో మీట్ అవ్వరు, ఎందుకనంటే 3 7 మధ్యలో గ్యాప్ ఎంత? 4. ఎక్కడ మీట్ అయినా కానీ వాళ్ళు టోటల్ కవర్ చేసేది 4 అవుతుంది. ఇది ఎక్స్ కనుక అవుతుంది, ఇది 4 మైనస్ ఎక్స్. కాబట్టి ఆపోజిట్ డైరెక్షన్లో మీట్ అవ్వరు. అంటే ఏ బి దగ్గరికి వచ్చాడు అనుకుందాము, అంటే 4 యూనిట్లు కవర్ చేశాడు. ఏ అనే పాయింట్ దగ్గర 4 ఆల్రెడీ కవర్ చేశాడు, మిగిలింది ఏంటి? 16. ఏ బి దగ్గరికి వచ్చాడు, ఏ అండ్ బి ఇద్దరూ కలిసి 16 యూనిట్లు ట్రావెల్ చేస్తున్నారు. 7 + 8 ఆన్సర్ ఎంత? 15. ఎక్స్ వాల్యూ ఏంటి? 15. సబ్స్టిట్యూట్ చేసుకున్నా కానీ మీకు 20 వస్తుంది. బి ఏ దగ్గరికి వచ్చాడు, మళ్ళీ 4 యూనిట్లు కవర్ చేశాడు. 3 నుంచి 16 యూనిట్లు లెఫ్ట్ సైడ్ కవర్ చేయాలి. 16 యూనిట్లు to the left of 3, negative 3 minus 8 ఎంత ఇది? -5. ఎక్స్ ఏ ఏ పూర్ణాంకాల వాల్యూ తీసుకుంటుంది? -5, 15. కాన్సెప్ట్ నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.